ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా? నేను బ్లౌజులు నిన్న మొన్న కుట్టినాయి చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి బ్లౌజులు ఎలా వచ్చాయో. మా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, మా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజులు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. పైపింగ్ పెట్టి నాడలు పెట్టాను, అలాగే కుచ్చులు పెట్టాను. ఇది విధంగా పెళ్ళి ఉంది, పెళ్ళి ఉందని బ్లౌజులు పట్టించారు మా ఊరోళ్ళే. అన్నీ పింక్ బ్లౌజులే, చాలా వరకు 4-5 బ్లౌజులు పింకే ఉన్నాయి. పైపింగ్ పెట్టాను, అన్నిటికీ పైపింగ్ పెట్టమన్నారు. ఇది లైస్ బార్డర్ వచ్చింది, అలాగే కుచ్చులు పెట్టాను. అన్నిటికీ నాడలు పెట్టించుకురు. ఇవి నలుగురు జాకెట్లు ఉన్నాయి. ఇంకో వేరే బ్లౌజు, అన్నీ పింకే. ఎలా వచ్చింది చూడండి. ఇది మనిషి వాళ్ళ అమ్మది. ఇంకా 3 బ్లౌజులు ఉన్నాయి. ఇంకో బ్లౌజ్ అయితే కుడుతున్నా. ఇలాంటిదే ఇంకోటి విధంగా పింక్ ఉంది కుట్టేటివి. పెళ్ళిలా అందరు సేమ్ కట్టుకోవాలని తెచ్చుకురంట వాళ్ళు.